మిత్రులందరికీ నమస్కారం. నేను మీ MS. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం పెదవాగు ప్రాజెక్టు దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ నిర్వాసితులు వారి బాధలు తెలుపుతున్నారు. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మీకు నిత్యం వస్తూనే ఉంటాయి. మొక్కలు నాటండి, కాలుష్యాన్ని నివారించండి. Thank you one and all.
అవరే చక్కనే మత్త అస్కే 20,000 ఎకరా నీళ్ళు లభిసో మత్త అస్కే కాలువ కిరికి మత్తగా లభిసో మత్త. మళ్ళీ తర్వాత ఇది ఇక్కడ కాలువ ఈ పొలకి కాలువ అడితే కాలువ అంత వాసి పూర్దంగి ఇది 16,000 ఎకరాకి నడుసో మత్త ప్రాజెక్ట్ కాలువ. ఇది ఈ ప్రమాదం జరిగత్తి.
ఇక ఆఫీసర్ కెత్తిరి ఇలా తెగ్గిదైతే బతంజర కెత్తిరి ఆఫీసర్కి?
అసలు దగ్గర
దగ్గర వాది ఇదిలోరుగా మామల్ని. అది. అలా జరిగింది.
బాధ బేల తెగ్గత్త అసలు బాత కారణం?
బాత కారణం ఇత్కు అగ ఇక విడిసిల్లోరు. ఒక 3-4 మీటర్ తెచ్చి మత్కిని తూముకు దక్క దక్కకి. అగ బేణ ఇరుకుతుంది, దాని మీద కెత్తరు. కెత్త వల్ల ఇక ఏరు ఇక బాగా బాగా వాసి ఇక వాళ్ళు ఇక అస్కన్ చాలా కొద్దే మొత్తం. మొత్తం అస్కన్ అవుతుంది. ఆ పొర్రంజి తేత్కడి జమ్మ కస అది జయ్య బేణ అసలు దాయిదిలో. అందువల్ల తెగ్గ. ఇల్కిని తెగ్గో. అది లాకు తేతకు మొత్తం ఏరు పోడతాని మొత్తం.
ఇది వేళ ఆ మోటార్ పైన
పొర్రంజి జమ్మ, యాళ్ళు తేదిగా. అలా తేత్కని జర జయ్య అసలు దాయిదిలో. ఇదా ఈ పొర్రంజి అమ్మ ఇక వాడుతుంది. అది అలా జరుగుతుంది.
పోరు కూడా వత్తం కూడా ఇక బేన మున్నడి మొత్తం బేన ఇద్ద తలప పైన కూడా బత్ కణ కెర రత్తి తోడు బా కెచ్చ మొత్తం. బతికేది. మీకు చెప్పేది ఏంటి ఉంది? మాకు వచ్చింది మీకా? ఇలా కెచ్చ
అమ్మని అలా తవ్వు దాటి మొత్తం ఓకే, మొత్తం.
అవో, ఇంజ కనీసం మోటార్ పని చేయకపోతే ఏళ్ళ వాడికి ఉత్తరం అది కూడా ಇಲ್ಲ. మోటార్ మళ్ళీ దాని బిగుతుంది. తీర్చిగా మీద den measure వడ ఆయిల్ ఇల్లు ఇత్తరు. ఇక బాగా మీద ఆయిల్ ఇల్లు దాని పొలం మేడ మీద మోటార్ మీదగా. ఆ మోటార్ పడవల ఆ మోటార్ బీటేసి అది దింగా. ఇక బాధ అద్దె ఆలకి మీద. వాళ్ళు అద్దె కత్క మరి వేళ మడి ఉత్తమలక అది కూడా ಇಲ್ಲ. ఆ ఏళ్ళ ಇಲ್ಲ, బాత ಇಲ್ಲ. ఇంక దాంతో పోరా రాసి దేని మీద వస్తాను. ఇక అసలు ఇక నన్న ఇక తుమ్మినికి మత్త. ఏ, అక్కడ బెన్న శుద్ధం ఇర్తిತ್ತು, ఓర్ గురించి ఆబ్దం కూడా ఇంజోర్ కెత్కం కూడా, ఆంజ ఆబ్దం చేస్తారు. ఆ 3 లాఖాల ఇర్తే, ఏర్ తన్ని ఫైదా మన, నన్ను ఊడరే మీద నా వాసి, మునిగి వాసురే మీద, అమ్మ నీ బెరగాలి. ఇక బాదు, ఊర బల బట్టి లాగుతారు. ఈ మమ్మడ కూడా. ఏర మొత్తం బొచ్చారు కూడా ఈ గని మొత్తం తరికి బత్. పో, తన్ని పాతంగని. నా దొర జాంకి తెల్ల డిగ్గి మొత్తం. ఇడు మనోరికి అంత మొత్తం ఫోన్ ఇంకా కెచ్చిస్తారు.
అసలు తుంగ్తా ఓండు ఇగ మన్నోరు ఈ నాకినోరి తలపోవాల. బెచ్చూరు మీటర్ ఆత్క బెసుండ బే మీరు ఊడరే మత్త గిద. ఊడి మంత్రి కానీ తలపలేక, ఆ దిల్బేది. ఓరు ఈ తలపుతోని తీరే దిగుతుంది మన ఉద్యోగం ఇవ్వకుండా ఈ రేట బారితోని ఇలా తుంగోరు దాయితోరు తెలియకుండా. నర్సబ నర్స పాతోరు బనుకుని. ఓ నీ ఇలా దర్శనం ఉత్తరాయణ మమ్మ అనుకుంటాను. ఇంకో ఏరు ఆబ్దం టైం వత్త తప్పు ఇలా పోతే అచ్చో మీటర్ ఏరు తాదుకోడు. 3 మీటర్ ఏరు మంద వాళ్ళ కాదు కాదు. ఈ వర్షాకాలం.
అదే.
ఓరు ఈలోడు కసి బేసే పని చేస్తుంది చెప్తాను.
ఓరు వల్లే ఇతిగ్గా.
ఇంజ లెక్క కాదు ఈ ప్రాంతంతోరే మందవల్లికి లెక్క. ఓరు తెలుసు అన్నమాట. బెగ బెగ ఓరి ఇంత పునః దేశతోని ఓనరాలు బెగ కినార్ సన్ బెగట ఎరివినలో మత్తు ఉండాలి. మళ్ళీ అలా మత్తు ఇలా బర్తా దింగేస్తాను. ఏ అమ్మ. వాడు 24 గంట గుర్రం చలి మంటామే.
బాధపడుతుంటావు.
ఇంకా మంచి బాయ, మంచి నాకే తోస్తాము. ఇక తోస్తాం.
వాట్కర్ ఇంకా రెడీ గత్తా.
మొత్తం మాత్రం తెలియకుండా నారు దాయితే పొలం దాయితే.
బోతిలి ఆధారం.
ఆధారం బోతిలి కదా.
ఇక ఫస్ట్ ఇల్లు ఫస్ట్లో నానినే ఇక ఈ కట్ట మేట మన నిత్తరే కానీ, నాకు వ్యవసాయం మనకి ఈ కట్ట మేట బేరం మంత నాకు 150 జీతం, 150. నా 150 బేరం తీసుకోవచ్చు. ఆ మంది 500 డీడీ తోత్కే ఇక చేరుస్తారని నాకు అక్కడ చెప్తారు. నాకు అక్కడ ఏ జెయ్యి అత్త కెత్తిలో. చిన్న బర్ర పంచ కింద కెత్త రోజుకి ఇక 500 కూలికి వాను. ఆ తూమింగా నన్నే డిప్పిస్తా అలాకు, ఆ బర్దాకు నన్నే డిప్పిస్తా. ఈ బెర్ర కూడా అవన్ రేకు బతాన్ దిమ్మిత్తే నాడ అందిస్తారు వన్ను. ఊర బిల్డింగ్ పెట్టాం, బారాట తుంగమ్మ. అని మిజ్జలిగా తుంగుతాం కదా, ఇగ్గే మందలు నిమ్మ. నీకు జీతం బతుకు పెరిగి తెస్తాం, ఇక పెరగడం నాకు మందు వెత్తిలి, నా బార్లేదు. ఇలా పిల్ల కొద్ది నా ట్యాంక్ సుద్ధా నారత్కతే. ఏ చల్దా మళ్ళీ వస్తున్నా, ఎరివి కోసి వాడుతున్నా, పేసి, కూడి వన వస్తున్నా ఇంత. ఓ, ఇలా కెత్తనా. ఆ భయం మరో కెత్తనది. ఏ హెబ్బా రిలనే మన కోయితురి, మన బెల్ల పేసి వస్తారు, బీనం చూస్తున్నా దాన్ని. ఇలా అనుకుంటే ఇలే వస్తాను. అదనమాట.
ఇక్కడ ఉన్నటువంటి ఈ లెక్క అసలు మంచి ఏంటి, చెడు ఏంటి, ఎందుకు లోపం జరిగింది, ఏంటనే విషయాలను కూడా కనీసం ఒక గ్రామ సభ వేదిక కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఆరోపిస్తా ఉన్నారు. ఇది మొత్తం కూడా యథార్థం. ఈరోజు మనం గ్రామ గ్రామానికి తిరిగి చెప్తా ఉన్నాం, ఇక్కడ అడుగుతా ఉన్నాం. అడుగుతా ఉంటే వారు నేరుగా వారి యొక్క సమస్యలు మన దృష్టికి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్టుకు కూలడానికి ఈ యొక్క ఫ్లడ్కు కారకులు నిర్లక్ష్యం ఎవరు వహించారు ఏంటనే విషయాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేపించాలి. ఈ యొక్క ఒక నలుగురు ఐదుగురు అధికారులకి మెమోలు జారీ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళ గత 6 నెలల నుంచే మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఒక 6 నెలల నుంచి కూడా స్థానిక ఎమ్మెల్యేలకి, ప్రజాప్రతినిధులు కూడా మనం వివిధ కోణాలలో మనం రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది, వినతి పత్రాలు. మరి అధికారులకు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. మరి ఈ యొక్క సోమరిపోతులా వ్యవహరించినటువంటి ఎమ్మెల్యేకు మరి ఎందుకు మీరు ప్రభుత్వం తరపు నుంచి షోకాజ్ నోటీసు ఎందుకు ఇవ్వరని చెప్పేసి మెమోలు, మరి వాళ్ళకి వాళ్ళు పని చేయలేదు. మరి ఈయన గౌరవప్రదమైనటువంటి రాజ్యాంగం మీద చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పేసి ప్రతి సాధారణ పౌరుడు కూడా ప్రజాస్వామ్యంలో సాధారణ పౌరుడు వినతి పత్రాన్ని ఇచ్చిన దాని మీద స్పందిస్తానని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసి ఈరోజు మొత్తం కూడా ఈ యొక్క బతుకులు ఆగం కావటానికి కారకులైనటువంటి స్థానిక ఎమ్మెల్యేని, ప్రభుత్వ అధికారుల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. బేషరతుగా ఇక్కడ మొత్తం కూడా నిష్పక్షపాతంగా మొత్తం విచారణ జరిపించాలి. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ సభల ద్వారా ఈ యొక్క <coughs> భూములు కోల్పోయిన వారికి మౌలిక సదుపాయాలు వెంటనే భూమి టు భూమి, భూమికి భూమి కావాలి. వేరే ఇక్కడ ఉన్నటువంటి భూములు మొత్తం కూడా అసైన్మెంట్ భూములు, ప్రభుత్వ భూములు మొత్తం కూడా వేల ఎకరాలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వమే లెక్కలు చెప్తా ఉంది. గ్రామ సభల ప్రకారంగా వాళ్ళకు ఆ భూములు కేటాయించి ఇప్పుడు కోల్పోయినటువంటి భూములకు నష్టపరిహారం కల్పించాలి. ఈ పంట కోల్పోయిన పంటలకు కూడా నష్టపరిహారం కల్పించాలి. ఇప్పుడు ఫ్లడ్లలో మొత్తం గ్రామాల్లో కూడా కొట్టుకుపోవడం జరిగింది. చాలా యొక్క వస్తువులు కానీ, ఇంకా ఆదివాసులకు ఫలసాయం అందించేటటువంటి అనేక రకాలైనటువంటి చెట్లు కానీ, ఇంకా ఇతరత్ర కూడా కోల్పోవడం, వాటికి కూడా ప్రభుత్వం బేషరతుగా వెంటనే నష్టపరిహారం కల్పించాలి, ఆర్థికంగా కూడా ఆదుకోవాలి. ఇక్కడ మెడికల్ క్యాంపులు, వైద్య, ఈ ఫ్లడ్కు విపరీతమైనటువంటి ఇబ్బందులు పడ్డారు, వాటికి మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే వీటికి మొత్తం కూడా ఒక 1000 కోట్ల బడ్జెట్ తోటి మొత్తం పూడిక పెద్ద ఎత్తున పూడిపోయింది. ఈ పూడికను కూడా వెంటనే తీపియాలి. ఎందుకంటే రెండు చోట్ల కట్టబడింది కాబట్టి మొత్తం ఇది పనిచేసే పరిస్థితి లేదు. గతంలో ఎప్పుడో కట్టిన ప్రాజెక్టు కాబట్టి దీన్ని మొత్తం కూడా పూర్తిగా ఒక కొత్త తరహా ప్రాజెక్టు తరహా ఎక్కువ నిధులు కేటాయించి ఆ నిధులను కూడా పర్యవేక్షణకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలతోటి ఒక కమిటీ ఏర్పాటు